కోట్ల రూపాయలు పెట్టి మొత్తానికి అందాల పోటీలు ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరి అందాల పోటీలకు డబ్బులు ఖజానా గల్లపెట్ట నిండుతుంది అనుకున్నాడా? మరి ఆ గల్లపెట్ట నింపేసి రాష్ట్ర ప్రజలకు న్యాయం చేద్దామనుకున్నాడా? మరి లేకపోతే ఆయన జేబు నింపుదామనుకున్నాడో కానీ మొత్తానికి అందాల పోటీలు నిర్వహించిండు. అక్కడ దేశాలు దేశాలు పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరుగుతూ ఉంటే, అది చివరి రోజు యుద్ధం జరుగుతూ ఉంటే, ఒప్పందాలు జరుగుతూ ఉంటే, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందాల పోటీని మొత్తానికి ప్రారంభోత్సవాలు జరిపించడం, రివ్యూలు చేయడం, ఆ రోజే రిబ్బన్ కటింగ్ చేయడం అట్లాంటివి చేసిండు రేవంత్ రెడ్డి. మరి ఇవాళ అందాల పోటీలకు స్పాన్సర్లు దూరం అయిపోయారట. మరి ఎందుకోసం దూరం అయిపోయారు? స్పాన్సర్లు కూడా అందాల పోటీకి దూరం అయిపోయారంటే, అంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రకటనల వల్ల తెలంగాణ రాష్ట్రం పూర్తిగా దివాలా తీసింది. ఈ దివాలా తీసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికే ఇది ఉత్తుత్తగానే ఏర్పాటు చేసినటువంటి అందాల పోటీలని కూడా ఆ ప్రపంచ దేశాలకు కూడా అర్థమైపోయినట్టున్నది. వాళ్ళు కూడా స్పాన్సర్లు చేయడానికి దూరం అయిపోతూ ఉన్నారట. అంటే లోకల్ వాళ్ళైనా, నాన్ లోకల్ వాళ్ళైనా, ఎక్కడోళ్ళైనా, తెలంగాణ వాళ్ళైనా, ఇంకా మిగతా రాష్ట్రాల వాళ్ళైనా, లేదంటే ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళైనా స్పాన్సర్ చేయడానికి దూరం అయిపోయారట. మరి ఎందుకు దూరం అయిపోయారంటే అది రేవంత్ రెడ్డి గారి వైఖరి, ఆయన ప్రవర్తన వల్లనే ఇవాళ రాష్ట్రం మొత్తం దివాలా తీస్తూ ఉన్నది. ఇక ప్రభుత్వం మీదనే నిర్వహణ భారం, సర్కారు చెప్తున్నది 27 కోట్లే. ఇక ఎంత అవుతున్నదో అంతుపట్టనటువంటి వైనంగా మారిపోయిందట. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇక ఆతిథ్యం ఇస్తున్నటువంటి మిస్ వరల్డ్ పోటీలకు మొత్తానికి స్పాన్సర్లు ఎవరు కూడా ముందుకు రాలేదని కూడా తెలిసింది. ఇక పోటీల ముగింపు సమయం దగ్గర పడుతున్నటువంటి ఒక్క స్పాన్సర్ కూడా ముందుకు రాలేదని సమాచారం. పోటీలే దగ్గర పడతా ఉన్నాయట, ఒక్క స్పాన్సర్ కూడా ముంగడికి రాలేదట. అందరికీ తెలుసు ఈ పోటీలు ఎందుకు పెట్టిర్రు, ఏదో రాష్ట్రం డెవలప్ అయ్యడానికి పెట్టిన పోటీలు కాదు ఇవి, వాళ్ళ గల్లపెట్ట నింపుకోవడానికి పెట్టినటువంటి పోటీలని అందరికీ అర్థమైపోయింది. మోసం చేసే పోటీలు ఇవి. మంచిగా ఏదో మంచి రకానికి ఏదో ప్రైజ్ ఇవ్వడానికి, ఏదో గొప్పలు చెప్పడానికి పెట్టినటువంటి పోటీలు కాదని వాళ్ళకు కూడా అర్థమైపోయినట్టుంది. ఒక్క స్పాన్సర్ కూడా రాలేదట. ఒక్క స్పాన్సర్ కూడా ముందుకు రాలేదని సమాచారం. పోటీల నిర్వహణకు కూడా ప్రభుత్వ వాటాగా ఖర్చు చేయాల్సినటువంటి సొమ్ము మొత్తం ప్రజాధనం నుంచే భరించాల్సి వస్తున్నది. మిస్ వరల్డ్ పోటీలకు సుమారు 54 కోట్ల వరకు ఖర్చు అవుతుందని కూడా ప్రభుత్వం ప్రకటించింది. 54 కోట్ల, ఇయో ఈ మిస్ వరల్డ్ పోటీలు పెడితే 54 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట. ఎక్కడియా ఈ సొమ్మంతా? రేవంత్ రెడ్డి ఈ సొమ్మంతా ఎక్కడిది? మంత్రులు ఈ సొమ్మంతా ఎక్కడిది? మన తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును మిస్ వరల్డ్ పోటీలకు పెడతా ఉన్నాడు. మీ తాత సంపాదించిండా లేకపోతే మీ బాబు సంపాదించిండ్రు అనుకుంటుర్రా? ప్రజల సొమ్మును మిస్ వరల్డ్ పోటీలకు ఎందుకు పెడుతున్నట్టు?
స్పాన్సర్లు లేకపోతే కాళ్ళు మొక్కి స్పాన్సర్లను తీసుకొని రండి, స్పాన్సర్ తీసుకొచ్చి స్పాన్సర్లతో నడిపియండి. కానీ ప్రజల సొమ్ముతో మిస్ వరల్డ్ పోటీలు పెట్టి ఇంకా దివాలా తీసే కథలే చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ 54 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలకు పెన్షన్ రూపంగానో ఇంకేదన్నా పథకాల కిందనో ఇవ్వనుంటివి. మిస్ వరల్డ్ పోటీలు పెట్టినావు, ఇవాళ ఒక్క స్పాన్సర్ కూడా రావట్లేదని చెప్పినావు, వచ్చిన స్పాన్సర్లని జేబులు వేసుకుంటున్నావా ఏంది? అబద్ధాలు చెప్తున్నావా? ప్రజల సొమ్మును తీసుకొని నువ్వు మిస్ వరల్డ్ పోటీలు పెట్టి మరి వచ్చిన స్పాన్సర్లన్నీ జేబులకి ఇట్లా పెట్టుకుంటున్నావా? ఏం జరుగుతుందో మరి? దీంట్లో ఎన్ని కోట్ల అవినీతి జరుగుతుందో మరి? అందాల పోటీలు ఏర్పాటు చేసింది కదా, ఇందులో ఎన్ని కోట్ల అవినీతి జరుగుతూ ఉన్నదో, పైసలన్నీ మరి ఢిల్లీకి పోతున్నాయా మరి ఇంకెటనా పోతున్నాయా? కోట్ల వరకు ఖర్చు అవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో 50% కంటే 50% అంటే 27 కోట్ల వరకు కూడా మిస్ వరల్డ్ నిర్వహణ సంస్థ భరిస్తుందని, మిగతా సగం కూడా ప్రభుత్వం సర్దుబాటు చేస్తుందని అధికారులు వెల్లడించారు. ఇక ఇవన్నీ పైకి చెప్తున్నటువంటి లెక్కలేనని కూడా మొత్తానికి ఖర్చు చాలా రెట్లు ఎక్కువగా ఉంటుందని కూడా ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు కూడా ఈవెంట్ నిర్వహణ సంస్థలు ఇక అంచనా వేస్తున్నటువంటి అంశాలంట. ఇక అనుకున్నదొకటి అయినదొకటి. ప్రభుత్వం ఖజానాపై భారం పడకుండా వాణిజ్య సంస్థల సహకారంతో మిస్ వరల్డ్ పోటీలను కూడా అట్టహాసంగా నిర్వహించేందుకు పర్యాటక శాఖ ద్వారా ప్రణాళికలు సిద్ధం చేసిందని కూడా తెలిసింది. మొత్తానికి మే 10 నుంచి 31 వరకు పోటీదారులతో భారీ ఎత్తున కార్యక్రమాల నిర్వహణకు కూడా అధికారులు కార్యాచరణ రూపొందించారని సమాచారం. ఇక ఈ కార్యక్రమానికి, ఏ కార్యక్రమానికి ఎవరిని స్పాన్సర్గా ఎంపిక చేయాలి, ఏ మేరకు నిధులు మొత్తానికి సమీకరించాలి అని కూడా నిర్ణయానికి వచ్చినట్టు కూడా తెలిసింది. ఇక సదరు వాణిజ్య సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపించినప్పటికీ ఇక స్పాన్సర్షిప్ చేయడానికి ఏ ఒక్క సంస్థ కూడా ముందుకు రాలేదని అధికారులు మొత్తానికి నిట్టూరుస్తున్నారట. ఇక మిస్ వరల్డ్ పోటీలతో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు కూడా, పర్యాటక కేంద్రాలు, చారిత్రక ప్రాశస్త్యం ఇక కలిగినటువంటి ప్రాంతాలు, హస్తకళ మొత్తానికి ఉత్పత్తులను కూడా ప్రపంచ దేశాలకు పరిచయం చేయడంతో పాటు తమ సంస్థలకు ఇక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తుందని జాతీయ బ్యాంకులు, ప్రైవేటు విద్యా సంస్థలు, ఇతర వ్యాపార వాణిజ్య సంస్థలు కూడా అధికారులు వివరించినటువంటి అంశం. ఎన్ని విషయాలను ప్రపంచ దేశాల అందాల తారలకు చూపెట్టినా స్పాన్సర్ లేరని చెప్తా ఉన్నాడు. ఏందో మరి ఇది కథ, లోపల ఇంకేం జరుగుతూ ఉందో. అధికారుల మీద నింద. రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు, భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం, ఇక రాష్ట్రం దివాలా తీసిందని స్వయంగా సీఎం ప్రకటన చేయడం వంటి కారణాలతో స్పాన్సర్లు ముందుకు రానట్టు కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఇక స్పాన్సర్షిప్ చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదని విషయం ఇక బయటకి వస్తే ప్రభుత్వ పెద్దలపై కూడా విమర్శలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఫెయిల్యూర్ను కూడా అధికారుల మీదకు కూడా నెట్టుతున్నట్టు కూడా సమాచారం. ఇక సచివాలయం వర్గాలు చర్చించుకుంటున్నాయట. ఇక స్పాన్సర్స్ కోసం ముందుకు వచ్చినటువంటి కొన్ని వాణిజ్య సంస్థల ఇక ప్రతినిధులతో, వాణిజ్య సంస్థల ప్రతినిధులతో అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే వాళ్ళు వెనక్కి పోయారంటూ కూడా ప్రచారం వేయించి తమపై నిందలు వేసేందుకు కూడా ముఖ్య నేతలు రంగం సిద్ధం చేశారని సందేహంగా ఉందని మొత్తానికి అధికారులు చెప్తున్నటువంటి అంశం. ఏందా గిట్లా జరిగిందంటే అధికారుల మీదనే నెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నట. ఇలా ప్రభుత్వం తీరు ఎక్కడ కూడా ఎట్లా ఉన్నదంటే గొర్రెలు నావి కాదు, గొంగడి నాది కాదు, మీ ఇష్టమున చేసుకోర్రి నాయన, చాతనైతే మీ పని మీరు చేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే మా దగ్గర ఆస్తులు లేవు, డబ్బు లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కూడా మాతోని కాదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.